Welcome to New T V Telugu. బీసీలకు నలభై రెండు శాతం కోటా పేరిట C M Revanth Reddy and batch Delhi వెళ్లి చేసిన డ్రామా అట్టర్ ఫ్లాప్ అయిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శించారు. ఢిల్లీ వేదికగా నిర్వహించిన దొంగ దీక్షకు కూతవేటు దూరంలో ఉండి రాహుల్ గాంధీ రాలేదని, మాకు బీసీల కన్నా బీహారే ముఖ్యమని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే రాలేదని తెలిపారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన బీసీ ధర్నాపై హరీష్ రావు ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించారు.
మీ ధర్నాలో నిజాయితీ లేదని, బీసీలకు నలభై రెండు శాతం కోటా అమలు చేస్తారనే మాటలపై నమ్మకం రాహుల్ గాంధీ, ఖర్గేలతో పాటు తెలంగాణ ప్రజలకు కూడా లేదని సుస్పష్టమైందని హరీష్ రావు వ్యాఖ్యానించారు. మేం గుజరాత్లో అడగలేదు, ఉత్తరప్రదేశ్లో అడగలేదు, మహారాష్ట్రలో అడగలేదు, తెలంగాణలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అడుగుతున్నాం అని రేవంత్ రెడ్డి ప్రసంగిస్తే, అదే సమయంలో రాహుల్ గాంధీ గారు ఈ పోరాటం తెలంగాణ కోసం మాత్రమే కాదు, యావత్ దేశం కోసం చేస్తున్న పోరాటమని ట్వీట్ చేస్తారు. ఒకే రోజు ఒకే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలకు రాహుల్ గాంధీ చెప్పిన మాటలకే పొంతన లేదని విమర్శించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏ పార్టీతో రెండు నాలుకల ధోరణి చూస్తేనే అర్థమవుతున్నదని అన్నారు. మీరు ప్రజలను కొన్నిసార్లు మోసం చేయవచ్చు, లేదా కొంతమంది ప్రజలను అన్నిసార్లు మోసం చేయవచ్చు, కానీ అందరినీ అన్ని సమయాల్లో మోసం చేయలేరు అని అబ్రహం లింకన్ చెప్పిన నీతి వాక్యాన్ని ఈ సందర్భంగా హరీష్ రావు ప్రస్తావించారు.